Hello friends, welcome to our channel maata muchata. Mega power star Ram Charan Upasana Konidela దంపతులు తల్లిదండ్రులన్న విషయం తెలిసిందే. వీరిద్దరు జూన్ ఇరవైన ఆడబిడ్డకు జన్మనిచ్చారు. దీంతో మెగా కుటుంబం సభ్యులతో పాటు ఫ్యాన్స్ కూడా సంబరాలు చేసుకున్నారు. కాగా ఇప్పటి వరకు మెగా ప్రిన్సెస్ క్లిన్ కారకు సంబంధించిన ఒక్క ఫోటో కూడా బయటికి రాకుండా చాలా జాగ్రత్త పడ్డారు ఈ దంపతులు. ఇదిలా ఉండగా నేటితో క్లిన్ కార పుట్టి ఆరు నెలలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా మెగా దంపతులు ముంబైలోని మహాలక్ష్మి టెంపుల్కి వెళ్లారు. అక్కడ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఆ తర్వాత మెగా బృందంతో కలిసి కిందికి దిగి వస్తుండగా సడన్ గా మీడియా కంటపడ్డారు. ఫ్యాన్స్ తో పాటుగా మీడియా కూడా ఫొటోస్ కోసం ప్రయత్నించింది. కానీ క్లిన్ కార ఫేస్ కనిపించకుండా చాలా జాగ్రత్తగా వెళ్ళిపోయారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో అలాగే ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మరి ఆ పిక్స్ ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.